Hi hello, welcome to T nine news. ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా బొబ్బిలి కేంద్రంలోని బొబ్బిలి సామాజిక ఆరోగ్య కేంద్రంలో అయితే ఉన్నాం ప్రస్తుతానికైతే. సార్ నమస్తే సార్, నా పేరు కృష్ణ, నేను టీ నైన్ కరస్పాండెంట్ని.
నమస్తే అండి.
మీ పేరు ఏం పేరు సార్?
Doctor Sasibhushan Rao, superintendent C H C Bobbili.
చెప్పండి sir. Okay sir. అయితే సార్ ఇంకేం కాదు సార్, ఇక్కడగా మా టీ నైన్ ఛానల్ నుంచి తెలుసుకోవడానికి ఇది సమ్మర్ కనుక ఈ సమ్మర్లోనే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వయసు అయిపోయిన వాళ్ళు అంటే బాగా ఓల్డ్గా ఉన్న వాళ్ళు కానీ యంగ్గా ఉన్న వాళ్ళు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ సమ్మర్లోని చెప్పండి సార్.
ఓకే,
పర్లేదు, పర్లేదు, చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. మనం సమ్మర్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని వయసు వాళ్ళను, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు, వృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే మనకి ఎప్పుడైతే టెంపరేచరు మన శరీర ఉష్ణోగ్రత నలభై డిగ్రీల కంటే ఎక్కువ వెళ్ళిపోయిందో మనం అందరం కూడాను హీట్ ఎగ్జాస్టేషను, హీట్ స్ట్రోక్ అని ఆ కండిషన్లోకి వెళ్ళిపోతాం. ఎవరం కూడాను ఏ పని చేయాలన్నా ఏదైనా వీలైతే మార్నింగ్ పదిలోపు, సాయంత్రం నాలుగైదు తర్వాత చేసుకోవడం మంచిది. ఒకటి ఏంటంటే ఎప్పుడైనా మనం ఎండలు ఎక్కువ పని చేసినా, ఎండలు ఎక్కువ ట్రావెల్ చేసినా, అనవసరం కూడా బయటకు వెళ్ళి ఏదో పని ఉంటే తప్పదు, కానీ ఎక్కువ టైము ఎండల్లో ఉంటే మనకేమవుతుందంటే ఒంట్లో నుంచి నీటి పసంతా బయటకు వెళ్ళిపోద్ది. ఒకటి రెండు కండిషన్లు మెయిన్ మనకి చాలా ప్రాబ్లం వస్తుంది. హీట్ స్ట్రోక్ అంటే వేడి వల్ల మనకి హార్ట్ స్ట్రోక్ లాగే బ్రెయిన్ స్ట్రోక్ లాగా హీట్ స్ట్రోక్ కూడాను వస్తుంది. హీట్ స్ట్రోక్ వచ్చినప్పుడు మనం ఏమవుతుందంటే మైండ్ అంతా కన్ఫ్యూజ్ అయిపోతాము, ఏం జరుగుతుందో తెలియదు, కోమాలోకి వెళ్ళిపోతారు, ఒళ్ళంతా వేడెక్కిపోతుంది, చెమట అయితే పూర్తిగా ఆరిపోతుంది, ఒళ్ళు చాలా వేడెక్కిపోయి మెంటల్ స్టేట్ కన్ఫ్యూజ్ అయిపోతారు, కోమాలోకి వెళ్ళిపోతారు, యూరిన్ కూడా అవ్వదు వాళ్ళకి.
అవును సార్. అవును
అది హీట్ స్ట్రోక్ అంటాం.
అవును
కొన్నిసార్లు కొందరు పని ఎక్కువ చేస్తుంటారు, కొందరు ఎక్కువ వర్క్ చేస్తుంటారు. వర్క్ చేయడం వల్ల ఒంట్లోంచి వాటరు, ఎలక్ట్రోలైట్స్ అన్నీ కూడా బయటికి పోవడం వల్ల అడ్జస్ట్ అయిపోతాం. అంటే మనకు ఒంట్లోంచి అంతా ఆవిరైపోతుంది. ఆవిరైపోవడం వల్ల కూడా మనకి వీక్నెస్ వస్తుంది. మజిల్ క్రాంప్స్ అని అంటాం, మజిల్ క్రాంప్స్ వస్తాయి, మెంటల్ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, మనకి అలర్ట్నెస్ తగ్గిపోతుంది. అలాంటి కండిషన్లోకి వెళ్ళిపోయినప్పుడు అది ఒక్కోసారి ఏమవుతుందంటే డెత్ కూడా దారి తీస్తుంది. అందుకే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఎవరైనా పేషెంట్లు అయినా మామూలు ప్రజలైనా మనమైనా ఎండల్లోకి ఎక్కువ వెళ్ళి వర్క్ చేయకూడదు. సపోజ్ వెళ్ళి ఈ కండిషన్లో ఏమైనా వస్తే హీట్ స్ట్రోక్ అని హీట్ ఎగ్జాస్టేషన్ వస్తే వాళ్ళు ఇమీడియట్గా ఏం చేయాలంటే మనం ఎండలో ఉంటే కూల్ ప్లేసెస్కి తీసుకెళ్ళిపోవాలి. సపోజ్ ఎవరైనా బయట పని చేస్తున్నారు అనుకోండి, ఇమీడియట్గా ఈ చెట్టు కిందకో లేదా బిల్డింగ్ కిందకో తీసుకెళ్ళిపోవాలి ఫస్ట్ ఎయిడ్. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒళ్ళు వేడెక్కిపోతుంది కాబట్టి ఆడు మెంటల్ కండిషన్ బాగుంటే తాగలిగితే మన ఓఆర్ఎస్ ద్రవాలు కానీ జ్యూసులు కానీ లిక్విడ్స్ కానీ ఏది వీలైతే అది, గంజో బార్లో మజ్జిగో ఏది వీలైతే అది తాగలిగే స్టేజ్లో ఉంటే తాగడానికి ఇవ్వాలి. ఇన్ కేస్ తాగలేకపోతే ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాలి. మెయిన్ ఏంటంటే ఒళ్ళు వేడెక్కిపోతుంది, మెయిన్ దాన్ని నుంచి ఒళ్ళు వేడిని టెంపరేచర్ని తగ్గించాలి. తగ్గించాలంటే మన దాన్ని ఏం చేయాలంటే మనకి వీలైతే ఇమీడియట్గా ఐస్ వాటర్లు కానీ లేదా వాటర్ మామూలు వాటర్లోనైనా బాడీ అంతా కూల్ చేయాలి. వీలైతే ఐస్ వాటర్తో కూల్ చేయాలి. మనకి ఇంకా కండిషన్ మనకు అవైలబుల్ జరిగితే ఏసీ రూమ్లో కానీ లేదా కూలర్ కింద అయినా పెట్టాలి. ఒక్కోసారి ఏమవుతుందంటే కొన్ని ఫారెన్ కండిషన్లో కంట్రీస్లో వాళ్ళకి ఏసీ ప్యాక్స్ అని ఉంటాయి, ఏసీ కూలింగ్ ఇవి ఉంటాయి, డ్రెస్సులు ఉంటాయి, అవన్నీ కూడా వాడతారు వాళ్ళు. మనం ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ కింద ఏంటంటే మనం ముందు నివారణ ముఖ్యం, ట్రీట్మెంట్ తర్వాత. మనందరికీ తెలుసు ఎండ వేడిగా ఉన్నప్పుడు బయటకు వెళ్ళకూడదు. వెళ్ళిన తర్వాత
ఓకే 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 sir. అయితే సార్, ఇప్పుడు ఈ సమ్మర్లోని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు అంటే పూర్వకాలంలోనే సుమారుగా వ్యక్తులు ఎవరైనా ఎంత పని చేసినా సరేనే సుమారు వంద సంవత్సరాల వరకే బతికేవారు. ఇప్పుడు వాళ్ళు ఈ ఈ టైంలోనే ఈ జనరేషన్లోనే పని చేసినా పని చేయకపోయినా ఎందుకు అరవై సంవత్సరాల లోపు వాళ్ళు ఆరోగ్యంగా ఉండకుండా అనారోగ్యానికి గురవుతున్నారు?
మీరు చెప్పిన దాంట్లోనే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. పూర్వం వాళ్ళు ఏంటంటే వాళ్ళు తిండి వేరు, వాళ్ళ వ్యాయామం వేరు, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ వేరు. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు రాత్రి వరకు కష్టపడి పనిచేసేవారు. మనం ఇప్పుడు ఏంటంటే అందరం కూడా ఏంటంటే మన ఫిజికల్ యాక్టివిటీ ఎవరికీ లేదు.
అవును సార్.
అందరం కూడా ఏంటంటే మన సెల్ చూసుకోవడం, సెల్ ఆడుకోవడం, లేదంటే వర్క్ అయినా కూడా ఏసీలో కూర్చోవడం, ఫ్యాన్ కింద కూర్చోవడం, కదలకుండా మెదలకుండా మన ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవడం వల్ల మెయిన్ రీజన్ ఇది. నెక్స్ట్ అప్పుడు ఆహారం వేరు, ఇప్పుడు ఆహారం వేరు. అప్పుడు కాలుష్యం అన్నీ కూడా కాలుష్యాలు తక్కువ ఉండేవి, బయట కాలుష్యం అయినా ఆహార కాలుష్యం అయినా అన్నీ కూడాను.
అవును
ఇప్పుడైతే కాలుష్యం ఎక్కువైపోయింది, ఫుడ్ కూడా పొల్యూషన్ అయిపోయింది, బయట పొల్యూషన్ అయిపోయింది. మనకి ఇప్పుడు జబ్బులు కూడా ఎక్కువ వస్తున్నాయి. అప్పుడు పూర్వం అలాగ ఉండేవి కాదు. అందుకంటే వాళ్ళు ఎక్కువ బతికేవారు. ఇప్పుడు మనలో కూడాను ఎక్కువ బతుకుతున్నారు, కానీ చాలామంది తక్కువ వయసులోనే డ్యామేజ్ అయిపోతున్నారు. మనం
సార్, అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు కొంతమంది బాగా హార్డ్గా కష్టపడుతున్నారు. ఒకవేళ కొంతమందికి బాగా ఎక్సర్సైజ్ చేసినా కూడా ఆరోగ్య అనారోగ్యానికి గురవుతున్నారు. ఎందుకు సార్?
అంటే ఈ మధ్యన ఏంటంటే పోస్ట్ కరోనా తర్వాత చాలా మందికి ఏంటంటుందంటే కరోనా తర్వాత బ్లా హార్ట్ మీద దీని మీద కొన్ని వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల కొందరికి ఉంటున్నాయి. నెక్స్ట్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా బాగా మారిపోయి అందరూ కూడా జంక్ ఫుడ్లు, ప్రోటీన్ ఫుడ్లు కాకుండాను ఈ ఎన్వీలని లేకపోతే ఆల్కహాల్ తీసుకోవడము, మందు తీసుకోవడము, పెయిన్లు తీసుకోవడం, మొత్తం అంతా కూడా స్టామినా లేకపోవడం వల్ల వాడికి ఫిజికల్ ఫిట్నెస్ తగ్గిపోవడం వల్ల ఈ పోస్ట్ కరోనా వల్ల ఎక్సర్సైజ్ చేసినా ఎక్కువ మితిమీరి ఎక్స్ మితిమీరి ఎక్సర్సైజ్ చేసినా కూడా ఆ బ్యాడ్ ఆ ఎక్సర్సైజ్ వల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. మనం చాలా కేసులు చూస్తున్నాం, యంగ్ ఏజ్లో కూడా డెత్ అయిపోతున్నారు. ఇవన్నీ కూడా అంటే వేరియస్ రీజన్స్, not only exercise కాదు, తీసుకున్న ఆహారం, ఆహారంలో కూడా అన్ని కలుషితాలు అవుతున్నాయి. ఏది కూడాను మనకి ఇప్పుడు ఆ కాయగూరలు పండించారు, వాటి మీద కెమికల్స్ వేస్తున్నారు, అవి పండడానికి కెమికల్స్, పొలాల్లో కెమికల్స్, అన్ని అన్ని రకాల ఫుడ్స్లో కూడాను మొత్తం అంతా పాయిజన్ అయిపోతున్నాయి. అలాగే మనం తీసుకున్న ఫుడ్ కూడా పాయిజన్ అయిపోతుంది, ఎన్విరాన్మెంట్ పాయిజన్ అయిపోతుంది. ఇవన్నీ కూడా చాలా రీజన్స్ ఉన్నాయి.
ఓకే సార్, ఇక్కడ మీరు ఏం వర్క్ చేస్తున్నారో, అక్కడ ఇక్కడ మీకు ఏ డిస్ట్రిక్ట్ అవి కాకుండా ఈ హాస్పిటల్లోని ఎన్ని బెడ్లు ఉన్నాయి, ఎలాంటి స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్నారు సార్? మీకు ఇక్కడికి ఎలాంటి అయినా భయంకరమైన ఏవైనా కేసులు లాంటివి కానీ ఏవైనా కరోనా కరోనా టైంలోనూ కూడా ఎలాంటి కేసులు వచ్చాయి? ఒకవేళ కానీ మీ హాస్పిటల్కి వచ్చి ఎవరైనా సరే అలాంటి కేసులు వచ్చి ఎవరైనా మరణించిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారండి సార్?
హాస్పిటల్స్ అన్నప్పుడు ఇది ట్రీట్మెంట్ సెంటర్లు అండి, నేనే కాదు ఏ హాస్పిటల్ అయినా కూడా. ఇది మెయిన్ ఏంటంటే సెకండరీ హెల్త్లోని అందరూ కూడా ఏంటంటే ఇక్కడ ట్రీట్మెంట్ సెంటర్ ఇది భయంకరం కాదు, ఏ జబ్బులు వచ్చినా మేము ట్రీట్మెంట్ ఇస్తాం. ఇక్కడ మాకు అన్ని రకాల స్పెషలిస్టులు ఉన్నారు. మినిమం ఇక్కడ ఉండవలసిన స్పెషలిస్టులు ఇది fifty bed hospital. Fifty bed హాస్పిటల్కు సరిపడా గవర్నమెంట్ నుంచి నామ్స్ ప్రకారం స్పెషలిస్ట్ని ఇస్తుంది, స్టాఫ్ని ఇస్తుంది. దానికి సరిపడా స్టాఫ్, పరికరాలు అన్నీ ఉన్నాయి, డాక్టర్స్ అన్నీ ఉన్నాయి. మేము ట్రీట్మెంట్ అంతా ఇస్తాము. మా లెవెల్లో సెకండరీ హెల్త్లో ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇస్తాము. ఇంకా ఎక్కువైతే టెర్షియరీ కేర్ అంటే మెడికల్ కాలేజీలకి వాటికి రెఫర్ చేస్తాము. కరోనా టైంలో కూడా మా వర్క్ కూడా మేము ఇక్కడ చేసాము. ఇక్కడ కూడా కరోనాలోనే ఇన్పేషెంట్లుగా చాలామంది జాయిన్ చేసాము. కరోనాలోని కూడాను టెస్టింగ్ సెంటర్ ఇక్కడ ఉంది. కరోనాలో కూడా ట్రీట్మెంట్ ఇక్కడ ఇచ్చాం. మేము అందరూ కూడా కరోనాలో వర్క్ చేసాం. అందరూ కూడా శుభ్రంగా వర్క్ చేస్తున్నాం. పేషెంట్లందరికీ మా పరిధిలోని మాకు వచ్చిన పేషెంట్లందరినీ కూడా ఆదరించి మేము శుభ్రంగా వర్క్ చేస్తున్నాం.
Okay, thank you sir. Doctor Sasibhushan గారితో ఈ సమ్మర్లోనే ఎలా ఉండాలనేది టీ నైన్ ఛానల్ వారికి వివరించారు. Okay, thank you sir. నా పేరు కృష్ణ, నేను టీ నైన్ కరస్పాండెంట్ని.